neethi kathalu TV.
Godavari నదికట్ట వద్ద నాగులపల్లి అనే ఒక చిన్న గ్రామముండేది. ఆ ఊరు చుట్టూ పొలాలు, తాటి చెట్లు, చెరువులు, చిన్న చిన్న కాలువలు ఎంతో ఆహ్లాదకరంగా ఉండేవి. అప్పట్లో రోడ్లు తక్కువగా ఉండేవి. అటూ ఇటూ బయటికెళ్లాలంటే పడవలే ప్రధాన ప్రయాణ మార్గంగా ఉండేవి. ఆ ఊరికి పక్కనే ఉన్న కోనసీమ ప్రాంతానికి వెళ్లాలంటే పెద్ద నదిని దాటి వెళ్లవలసొచ్చేది. పడవలు అదే సమయానికి ప్రాణాధారంగా ఉండేవి. ఆ ఊర్లో వెంకయ్య అనే ఒక ముసలివాడు పడవలు నడపడంలో మంచి నైపుణ్యం కలవాడు. నాగులపల్లిలో సుబ్బయ్య, చంద్రమ్మ దంపతులకు సీత, హరీష్ అనే కొడుకు కూతురు ఉన్నారు. ఆ ఊర్లో ఈ కుటుంబం చాలా విలువలు కలిగి, సాంప్రదాయాలు కలిగి చాలా పద్ధతిగా జీవించేవారు. అయితే ఒకరోజు సుబ్బయ్య తన భార్య చంద్రమ్మతో ఇలా అంటున్నాడు.
వంటయిందా చంద్రమ్మ? పిల్లలు భోజనం చేశారా?
అయిందయ్యా, ఇప్పుడే తిని బయటికెళ్లారు.
మనూరి పక్కనున్న నది వర్షాలు పడితే ప్రజలకి ఎంత జీవనాధారమో, అదే వర్షాలు ఎక్కువగా పడితే అంత ప్రాణాపాయంగా ఉంటుంది.
అవునయ్యా, మనకు ఏ చిన్న వస్తువు అవసరమైనా ఆ నది దాటి వెళ్ళవలసొస్తుంది. ఈ వర్షాకాలం మరీ ఇబ్బంది అయిపోతుంది. ఈరోజు వంట చెయ్యాలంటే కూరగాయలేమీ లేకపోయేసరికి ఎంత ఇబ్బంది పడి చేశానో నాకే తెలుసు. అలానే పిల్లలు బడికి ఎలా వెళ్తారో కూడా అర్థం కావడం లేదు. ఒకరోజు సీత తల్లి చంద్రమ్మతో ఇలా అంటుంది. అమ్మా, ఏంటమ్మా ఈరోజు నీకింకా ఇంట్లో పని పూర్తవ్వలేదా? ఇంత సమయం పట్టిందా నీ పని పూర్తి చేయడానికి? నీకు తెలిసిందే కదా, కొత్తగా అడుగుతావేంటి? ఈ వర్షాకాలం అన్నాలు మనకి తిప్పలు తప్పవు కదమ్మా. ఇలా మాట్లాడుతూ ఉండగా బడి నుండి వచ్చిన హరీష్,
అమ్మో, నాన్న, అక్క, ఈరోజు మన బడి దగ్గర ఒక విచిత్రమైన సంగతి జరిగింది.
అరే తమ్ముడు, ఏమైందిరా? త్వరగా చెప్పు.
నేను చెప్పిన తర్వాత వింటే మీరందరూ నన్ను చాలా బాగా మెచ్చుకుంటారక్కా.
ఇంతకీ ఏం జరిగిందిరా? ఏమైనా తిట్లేమైనా తిన్నావా ఏంటి?
తొందరగా చెప్పరా, నాకు కూడా కంగారుగా ఉంది.
అమ్మా, నాన్న, మీరు ఆగండి, వాడికి మాట్లాడే సమయం ఇవ్వండి. ఇప్పుడు చెప్పురా నువ్వు.
ఈ రోజు కురిసిన వర్షం వల్ల మా స్కూల్ అంతా మునిగిపోయింది. ఏం చేయాలో ఎవరికీ ఏమీ తోచటం లేదు. పిల్లలందరూ బిక్కుబిక్కుమంటూ చాలా భయంతో గుండెల్ని చేత్తో పట్టుకుని ఎవరు సాయం చేస్తారా అని, మమ్మల్ని కాపాడడానికి దేవుడు ఏ రూపంలో వస్తాడా అని ఉపాధ్యాయులు సహా అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అప్పుడే నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
అరే తమ్ముడు, నువ్వేదైనా చాలా తెలివిగా ఆలోచిస్తావురా.
నాకొచ్చిన ఆలోచన ఏంటంటే, మన నది ఒడ్డున ఉన్న పడవ నాకు గుర్తొచ్చింది. అది వెంటనే తీసుకొచ్చి కొద్దిమంది పిల్లల్ని ఆ పడవలో ఎక్కించుకొని స్కూల్ దాటించాను. మా ఉపాధ్యాయులందరూ కూడా అలాగే బయటకు వచ్చారు. ఇక పక్కనే ఉన్న అంగన్వాడీ స్కూల్లో చిన్నపిల్లలు ఉపాధ్యాయుల్ని కూడా బయటికి తీసుకొచ్చాను. వాళ్ళందరూ కూడా నాకొచ్చిన ఆలోచనకి, ఒరే హరీషు, నువ్వెంతో మంచి ఆలోచన చేశావురా, నువ్వు చిన్నవాడివైనా చాలా బాగా ఆలోచించావు, ఇలా మేం బయటపడతామని అనుకోలేదు అని నన్ను ఎంతగానో మెచ్చుకున్నారు. ఇంతటి సాహసం ఎలా చేశావురా? నిదానంగా ఆలోచిస్తే మంచి ఆలోచనలే తడతాయి నాన్న. ఏదో గాబర పడిపోయి ఆందోళన పడితే ఏమీ చేయలేం, కష్టం నుంచి బయటపడలేం.
ఏదైతే ఏం కానీ చాలా మంచి పని చేశావురా. ఇక వర్షాకాలం మొదలైంది కాబట్టి ఆ ఊరి దాటి వెళ్లాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం ఆ ఊరు పక్కనున్న తోటను చూడ్డానికని వెళ్ళవలసొచ్చింది. సీత వాళ్ళమ్మ చంద్రమ్మతో వెళ్లాలని అనుకుంటారు. ఏంటమ్మా, ఈరోజు మన తోట చూడ్డానికి ఈరోజు వెళ్తామా మనము? రోజు రోజుకి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, అసలు ఎలా వెళ్తాం చెప్పు? అవసరమా ఇప్పుడు? ఎలా వెళ్తాం చెప్పు? పక్కన పడవుంటుందమ్మా, దానిలో వెళ్ళాలి. అలా అసలు ఇప్పుడున్న పరిస్థితిలో మనం వెళ్ళగలమా? నాతో వస్తే మీ నాన్న నేను ఎప్పుడు ఎలా వెళ్తామో నీకే తెలుస్తుంది. ఈరోజు నువ్వొస్తే ఆ పడవలో ప్రయాణం ఎలా ఉంటుందో నీకే తెలుస్తుందిగా. సరేనమ్మా, పని వేగంగా చేసుకుని మనమిద్దరం బయలుదేరి వెళ్దాం. అలా అనుకుని తల్లి కూతుర్లు నదిగట్టు వద్దకు వస్తారు. ఆ పక్కనే ఉన్న పడవని చూసి, ఇది నడపడానికి ఇక్కడ ఎవరూ లేరు కదమ్మా, మరి మనం ఇప్పుడు ఎలా వెళ్తాం? నీకొకటి తెలుసా, మన ఊర్లో వెంకయ్య తాత అనే ఒక పేరున్న ఒక ముసలాయనుండేవాడు. నువ్వు ఆ పేరుని వినలేదా? ఎప్పుడు వినలేదు, చూడలేదమ్మా. ఆ తాతయ్య ఈ పడవని నడపడంలో చాలా అనుభవశీలి. ముసలివాడైనా చాలా బాగా నడుపుతాడు. అవునా అమ్మా, ఇప్పుడు అతను ఎక్కడున్నారు? ఇక్కడకు దగ్గరలోనే ఉంటాడు. ఎవరైనా వస్తే వాళ్ళని తీసుకెళ్లి ఒడ్డుకు చేరుస్తాడు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే వెంకయ్య వచ్చాడు.
ఏంటమ్మా చంద్రమ్మ, చాలా రోజులకి కూతురికి తోటం చూపించడానికి తీసుకొచ్చావా?
తోటని చూపించడమే కాదు వెంకయ్య తాత, ఈ వర్షంలో నీ పడవ ప్రయాణం ఎలా ఉంటుందో ఆ అనుభూతిని నా కూతురికి చూపించడానికి తీసుకొనొచ్చాను.
రండి, ఎక్కండమ్మా వెళ్దాం.
నువ్వు చెప్పేది ఈ తాతయ్య కోసమేనా అమ్మా? అవును సీత. తాత, వానలు బాగా పడ్డాయి కదా, నీ పడవ పర్వాలేదా? వెంకయ్య నవ్వుతూ,
ఈ పడవకి 60 ఏళ్ళయింది. అయినా దీని ప్రయాణంలో ఎప్పుడూ నాకు ఇబ్బంది కలిగించలా.
అవునా తాత, నీతో పాటు నీ పడవకు కూడా వయసు పెరిగింది.
మీ నాన్నగారు కూడా నా పడవలో ప్రయాణం చేశారు. ఇంటికెళ్ళాక నా గురించి మీ నాన్నని అడిగి తెలుసుకో.
వీళ్లతో పాటు మరో 6 ప్రయాణికులు కూడా నదిని దాటాలని వచ్చారు. అందరూ పడవలో కూర్చొని ప్రయాణం మొదలుపెట్టారు. ప్రయాణం సాగుతూ ఉంది. పక్కనే గోరింటాకు చెట్లు, కొబ్బరి తోటలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం. వీటన్నిటినీ చూస్తూ సీత వాళ్ళమ్మతో ఇలా అంటుంది. నువ్వు చెప్తే ఏమో అనుకున్నానమ్మా, పడవ ప్రయాణం చాలా బాగుంది. ఆ చల్లటి గాలులు, ఆహా ఎంత బాగుందో. అందుకే కదా వీటన్నిటినీ ఆస్వాదిస్తావని నిన్ను రమ్మన్నాను. వీళ్ల మధ్య సంభాషణ జరుగుతున్నప్పటికీ ఆకాశమంతా కారు మబ్బులతో చీకటిగా అలుముకుంది. ఉరుములు మెరుపుల శబ్దాలకు ప్రయాణికుల గుండెల్లో పెద్ద కలవరమే మొదలైంది. అయితే పడవను నడుపుతున్న వెంకయ్యలో మాత్రం ఏమాత్రం భయం లేకుండా చాలా గుండె ధైర్యంతో ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. ఏంటమ్మా, వాతావరణమంతా వర్షం పడేటట్టు మారిపోయింది. చాలా భయంగా ఉందమ్మా. ఇక్కడ నుండి మనం ఎలా బయటపడతాం? వెంకయ్య తాతుండగా మనకెందుకే భయం? ఇలాంటి వర్షాలను ఎన్నో తుఫానుల మధ్యలో రోజుకి ప్రయాణం చేస్తూ ఉన్నవాడే ఈ ముసలాయన. మనలను చాలా జాగ్రత్తగా నదిని దాటిస్తాడులే. నువ్వేం అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. తాతయ్య, మేమంతా భయపడుతున్నాం కదా, నీకు భయం లేదా?
ఈ నది నాకు మిత్రురాలు. ఈ నది నీటిని నేను గౌరవిస్తాను. నీటి మాధుర్యాన్ని ప్రేమిస్తాను. అంతేకాదు, పడవలో ప్రతి ప్రయాణికులు నాకు బంధువులాగే. అందుకే నాకు భయం లేదు.
ఎంత బాగా చెప్పావు తాతయ్య. ఈ మాటలు అక్కడున్న వారిలో ఆలోచనలో ముంచేస్తాయి. అందరి ముఖాల్లో ఒక అనుభూతి కనిపిస్తుంది. ఈలోపు మేఘం పెద్దగా గర్జించి చిన్న వర్షం మొదలైంది. వానతో ప్రయాణికులు కాసేపు ఉలిక్కిపడ్డారు. ఇక వెంకయ్య నవ్వుతూ ఇలా అన్నాడు.
ఈ పడవకి కళ్ళు లేవుగాని గుండుందమ్మా. నా గుండె చూసే దారి చూపుతుంది.
ఇక రాను రాను వర్షం ఎక్కువవుతుంది. వెంకన్న తన అనుభవంతో నదిని చీల్చుకుంటూ పడవను ముందుకు నడుపుతూ వాళ్లను ఒడ్డుకు చేర్చాడు. ఈ కథలోని నీతేంటంటే, ఓర్పు మరియు అనుభవం ముందు అహంకారం తలదించుకుంటుంది. పెద్దల మాటలు విని జీవితంలో ఎలా నడుచుకోవాలో నేర్చుకోవాలి. మానవ జీవితానికి రక్షణ కవచం మనం జీవించే విధానం. ఎవరిని నమ్మాలో, ఎవరికి సహాయం చెయ్యాలో ముందు వారి స్వభావం తెలుసుకోవాలి. తర్వాత దయ చూపితే మనం చేసే సహాయానికి అర్థముంటుంది.
అనగనగా కృష్ణాపురం అనే ఒక అందమైన ఊరుండేది. ఆ ఊరి సర్పంచ్ పేరు మహాపతి. అతను మహాపిసినారి.
ఎరా పాలేరు, ఇక్కడంతా చాలా చెత్తగా ఉంది, వచ్చి శుభ్రం చెయ్యి. అలాగేనయ్యా.
పాలేరు మనసులో ఇలా అనుకుంటాడు.
ఈడికింద ఉచితంగా ఏమాత్రం చేయడమే గొప్ప. 3 నెలల నుంచి జీతం కూడా ఇవ్వటం లేదు, పీసినారెదవా.
ఇంతలో అక్కడికి మహాపతి కొడుకు వస్తాడు.
నాన్న నాన్న, రోజు ఇదే అన్నం చారు తిని విసుగొస్తుంది నాన్న. పిండి వంటలు తిని ఎన్నో సంవత్సరాలైంది. మంచి పిండి వంటలు చేపించొచ్చు కదా నాన్న. అయ్యో నా బంగారు కొండ, నీకు పిండి వంటలు తినాలనుంది అంతే కదా. నీకోసం మీ నాన్న ఆ మాత్రం చేయలేడా? ఏయ్ భాగ్యం, ఒకసారి ఇలారా.
చెప్పండి, ఏమైంది పిలిచారు?
మన బాబుకి మంచి మంచి పిండి వంటలు తినాలనుందంట. నీకు తెలుసుగా నాకు చాలా పనులున్నాయి. ఎంతైనా మన బాబు, వాడి కోరిక తీర్చడం మన బాధ్యత.
అవునండి, పాపం ఎప్పటినుండో అడుగుతున్నాడు, ఎలా అయినా చేపించండి.
అందుకే ఓ పని చేద్దాం, నువ్వు బాబు కలిసి మీ పుట్టింటికెళ్ళండి. అక్కడ వాళ్ళకి మంచి మంచి పిండి వంటలు చేసి పెట్టమను. మనవడి కోసం ఆ మాత్రం చేయలేరా ఏంటి?
సరేనండి అని చెప్తూ మనసులో ఇలా అనుకుంటుంది. చిచ్చి, రోజురోజుకి ఇతని పిసినారితనం ఘోరంగా మారుతుంది. కన్న కొడుకు పిండి వంటలు కావాలంటే ఎక్కడ ఖర్చయిపోతుందోనని మా కన్నవారి ఇంటికి పంపిస్తున్నాడు. ఈ మనిషి ఇంకా ఈ జన్మకి మారడు అని అనుకుంటూ మరుసటి రోజు తన కొడుకుతో కలిసి తన పుట్టింటికి బయలుదేరుతుంది భాగ్యం. తన భార్య ఇంట్లో లేకపోవడం, బయటికి వెళ్లి ఖర్చు పెట్టడం ఇష్టం లేకపోవడం వల్ల ఒక 2 రోజులు ఆకలితోనే గడిపేశాడు మహాపతి. ఇక మూడో రోజు పాలేరుని ఇలా అడుగుతాడు.
ఎరా పాలేరు, భోజనం పెట్టడానికి నా భార్య ఇంట్లో లేదు, వాళ్ళ పుట్టింటికెళ్ళింది. బయట భోజనం నేను తిన్నాను నీకు తెలుసుగా, అనారోగ్యాలు వస్తాయి. నీకేమైనా వంటొచ్చేంట్రా? నాకు వంట చేయడం రాదయ్యా, క్షమించండి.
మహాపతి తన మనసులో,
ఈ ఎదవకి ఏ పని రాదు. బయట భోజనశాలకి వెళ్తే చాలా ఖర్చయిపోతుంది. ఒక పని చేస్తాను, అలా ఊళ్ళోకి వెళ్తా. మన మీదున్న గౌరవంతో మొహమాటానికైనా ఎవరో ఒకరు భోజనం పెట్టడానికి ఇంటికి ఆహ్వానిస్తారు. ఈ పూటకి భోజనం కానిచ్చేయచ్చు.
అని అనుకుంటూ ఊర్లోకి బయలుదేరుతాడు మహాపతి. ఊర్లో ప్రజలు మహాపతిని ఏదో మాట వరుసకి పలకరిస్తారే కాని పెద్దగా మాట్లాడ్డానికి కూడా నచ్చరు. ఎందుకంటే మహాపతి బుద్ధంటే ఆ ఊర్లో ప్రజలెవ్వరికీ నచ్చదు.
ఈ జనాలందరికీ పొగరు బాగా పెరిగిపోయింది. ఒక సర్పంచ్ని ఎలా గౌరవించాలో కూడా తెలియటం లేదు వీళ్ళకి
అని అనుకుంటూ తన ఊరు దాటి పక్కనున్న పట్నంలోకి కూడా వెళ్ళిపోతాడు మహాపతి. అలా నడుస్తూ ఉండగా ఒక వ్యక్తి మహాపతిని చూసి ఇలా మాట్లాడతాడు.
అయ్యా నమస్తే అయ్యా, మీరు పక్కూరు సర్పంచ్ మహాపతి గారు కదా? అవునండి. ఇంతకీ నేను మీకెలా తెలుసు? పక్కూరు సర్పంచ్ అంటే తెలియకుండా ఎట్టా ఉంటుందండి? మిమ్మల్ని కలవటం చాలా సంతోషంగా ఉందండి.
మహాపతి తన మనసులో
మా ఊర్లో నాకు గౌరవం దక్కపోయినా కనీసం పక్కూర్లో దక్కింది
అని అనుకుంటూ సంతోషపడతాడు.
మీరు చాలా మంచి సమయంలో కలిశారండి. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అవునా? ఏంటా ముఖ్యమైన విషయం? అన్ని తర్వాత మాట్లాడుకుందాం గాని మీరు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి భోజనం చెయ్యాలి. పదండి వెళ్దాం. అయ్యో, నేను భోజనం చేశానండి. అయినా మీరు ఇంత ఇబ్బంది పెడుతున్నారుగా, వచ్చి భోజనం చేస్తానులేండి.
ఖర్చు లేకుండా భోజనం చేసేయొచ్చు అనుకుంటూ ఆనందంగా అతనితో పాటు అతని ఇంటికి వెళ్తాడు మహాపతి. అతని ఇంట్లో కడుపు నిండా భోజనం చేస్తాడు. భోజనం పూర్తవ్వగానే ఇలా మాట్లాడతాడు.
మంచి భోజనం పెట్టావయ్యా, ఇప్పుడు చెప్పు నీకేం కావాలో చేసి పెడతాను. మరేం లేదు సర్పంచ్ గారు, మా పట్టణానికి ఆనుకునున్న కృష్ణముఖి నది నుండి నీరు విపరీతంగా మా పట్టణంలోకి వచ్చేస్తుందండి. భారీగా వర్షాలు పడితే చాలు పట్టణం అంతా మునిగిపోతుంది. అయ్యో, అయితే ఏం చేద్దాం అనుకుంటున్నారు? నీరు పొంగిపోకుండా ఒక ఆనకట్టని మన కృష్ణముఖి నది మీద నిర్మిద్దాం అనుకుంటున్నామయ్యా. చాలా మంచి ఆలోచన. అయితే దానికి నాతో ఏం పని? మరేమీ లేదండి, ప్రభుత్వం వాళ్ళు మేము ఆ ఆనకట్ట నిర్మించాలంటే మీ ఊరి వాళ్ళ అనుమతి ఉండాలన్నారయ్యా. మీ ఊరికి ముఖ్యమైన వ్యక్తి మీరే కదయ్యా, మీ సంతకం ఉంటే చాలయ్యా, మా పని సులభంగా అయిపోతుందండి. అయ్యో, మీకోసం ఆ మాత్రం చేయలేనా చెప్పండి? కానీ దీనివల్ల నాకు ప్రయోజనమేంటి? నేనేమంటున్నానో నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీరేమీ ఆలోచించకండి అయ్యా, మీరు సంతకం పెట్టగాని మీరు అనుకున్న దానికంటే ఎక్కువే మేమిస్తాం. అలా అన్నారు, బాగుంది. చెప్పండి ఎక్కడ పెట్టాలో, ఇప్పుడే పెట్టేస్తాను
అంటూ తన ఊరి తరపున అంగీకరిస్తున్నట్టు సంతకం పెట్టేస్తాడు మహాపతి. సంతకం పెట్టగానే ఆనకట్ట నిర్మాణం పనులు మొదలెట్టేశారు పట్టణం వాళ్ళు. కొన్ని నెలలకి ఆనకట్ట నిర్మాణం కూడా పూర్తయిపోయింది. అక్కడ్నుండి కొద్ది రోజులకి భారీ వర్షాలు పడ్డాయి. కృష్ణముఖి నది పొంగింది. పట్టణంలోకి వెళ్లాల్సిన వరదంతా ఆనకట్ట వల్ల కృష్ణాపురానికి మళ్ళింది. ఊరంతా మునిగిపోయింది. జనాలంతా ఉక్కిరిబిక్కిరైపో జనాలంతా ఒకచోట సమావేశమయ్యారు. ఆ ఊర్లో రవి అనే ఒక తెలివైన వ్యక్తి ఇలా అన్నాడు.
ఇలాంటి సమయంలో మనం కంగారు పడిపోతే పరిష్కారం దొరకదు. ప్రభుత్వానికి మన పరిస్థితిని వివరిస్తూ లేఖ రాద్దాం, మనల్ని ఆదుకోమని అడుగుదాం.
అని అంటాడు. జనాలంతా అంగీకరించి ప్రభుత్వానికి వాళ్ల ఊరు పరిస్థితిని వివరిస్తూ లేఖ రాస్తారు. ప్రభుత్వం నుండి తిరిగి ఉత్తరం వస్తుంది. అందులో ఇలా ఉంటుంది.
కృష్ణపురి ప్రజలారా, మీ పక్కన ఉన్న పట్టణం వాళ్ళు ఆనకట్ట నిర్మాణానికి అనుమతి అడిగినప్పుడు ఈ పరిస్థితిని ముందే గ్రహించి మేము తిరస్కరించాం. మీ ఊరి వాళ్ళు అంగీకరిస్తేనే అనుమతిస్తామని తెలియచేశాం. మీ ఊరు సర్పంచ్ అంగీకరిస్తూ సంతకం పెట్టాకే మేము అంగీకరించాం.
ఆ ఉత్తరం చదవగానే జనాలంతా సర్పంచ్ మీద విపరీతంగా కోప్పడ్డారు. వాళ్ళనడగకుండా సంతకం ఎలా పెడతారని ప్రశ్నించారు.
నాకు గుర్తొచ్చింది, ఆ రోజు నేనే ఆ సంతకం పెట్టేశాను. కానీ ఆ సంతకం వల్ల మనూరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందని నేనెప్పుడూ అనుకోలేదు
అని బాధపడతాడు.
ఇప్పుడు మనం అతన్నని ప్రయోజనం లేదు. ఆ పట్టణం వాళ్ళ వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరం కలిసి వెళ్ళి వాళ్ళని నష్టపరిహారం అడుగుదాం
అని ఊర్లో వాళ్లతో కలిసి రవి వెళ్లి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని గొడవ పడతాడు. అప్పుడా పట్టణంలో ఉన్న వ్యక్తి ఇలా అంటాడు.
మేము మీ సర్పంచ్ గారికి సంతకం పెట్టినంటనే మీకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చేశాం. మీరెళ్ళి మీ సర్పంచ్ని అడగండి. ఊరికే మాతో గొడవ పడ్డం కాదు
అని అంటాడు. ఇంక రవి మరియు ఊర్లో వాళ్ళంతా సర్పంచ్ దగ్గరికి గొడవకి వెళ్తారు.
ఏమయ్యా పెద్ద మనిషి, పట్నం వాళ్ళ దగ్గర నువ్వు ముందుగానే నష్టపరిహారం తీసేసుకున్నావంట. ఆ డబ్బంతా ఏది
అని అడుగుతాడు. అప్పుడు సిగ్గుతో సర్పంచ్,
డబ్బు కాసపడి సంతకం పెట్టేశాను. కానీ వాళ్ళు నష్టపరిహారానికి సరిపోడేంత డబ్బు ఇవ్వలా. నేను మోసపోయాను, మీకు అన్యాయం చేశాను. అందుకుగాను మీకు కావాల్సినంత డబ్బు నేనే ఇస్తాను
అంటూ ఊర్లో వాళ్ళకి జరిగిన నష్టానికి పరిహారంగా వాళ్లకు దక్కాల్సిన డబ్బుని ఇచ్చేస్తాడు. ఊరంతా నీటితో నిండిపోయింది. జనాలుండే ఇల్లులు కూడా నీటిలో మునిగిపోయాయి. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు మిగతా వాళ్ళంతా. అప్పుడు రవి,
పట్నం వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కట్టేందుకు చెట్లన్నీ నరికేశారు. ఆ దుంగలు పొలిమేర దగ్గరే పడేశారు. అవన్నీ మనం తెచ్చుకొని పెద్ద పెద్ద పడవలు తయారు చేసుకుందాం. ఆ పడవలపైన అందాక చిన్న చిన్న ఇల్లు కట్టుకుందాం. ఈ పరిస్థితి చక్కబడేదాకా అదే మన ఇల్లు అవుతుంది
అని అందరికీ ఉపాయమిస్తాడు. అందరూ రవి చెప్పినట్టే ఆ దుంగలతో పెద్ద పెద్ద పడవలు నిర్మించుకొని వాటిమీద చిన్న ఇల్లులా నిర్మించుకొని అందులోనే జీవించసాగారు. ఇప్పుడు అక్కడ ప్రజలకి తిండి మరియు ఆదాయం సమస్యపైన ఆందోళన మొదలైంది. అప్పుడు రవి,
ఈ వరదలు తగ్గేదాకా మనం ఏ పంటలు పండించుకోలేం. కానీ ఈ నీరంతా కృష్ణముఖి నది నుండి వచ్చింది. చేపలకి కొరత ఉండదు. మనం చేపలు పట్టుకుందాం, దొంగల్లో కాల్చుకుని వండుకుందాం. ఆదాయం విషయానికొస్తే మన ఊర్లోకి చుట్టుపక్కల వారిని ఆహ్వానించి మన ఊరినొక పర్యాటక ప్రదేశంగా ప్రోత్సహిద్దాం. కరపత్రాల ద్వారా నీటిపై గ్రామం అంటూ ప్రచారం చేద్దాం. వచ్చే డబ్బుని అందరం పంచుకుందాం
అంటూ మంచి ఉపాయం చెప్తాడు. ఆ ఊరి ప్రజలంతా చేపలు పట్టుకుంటూ భోజనానికి కొరత లేకుండా జీవించసాగారు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి మన ఊరి సమస్య ఒడ్డెక్కింది. ప్రభుత్వం వారు కలగజేసుకుని మన ఊరి నుండి వరద నీరు తరలించారు. ఏదో అంతా మన రవి తెలివితేటల వల్లే ఇన్నాళ్ళు మనం ఏ కష్టం వెడలకుండా బతికేశాం. పైగా నాలుగు రాళ్ళు కూడా వెనకేసుకున్నాం. నాదే ఉంది బాబాయ్, అంతా దేవుడి దయ. ఊరి ప్రజలందరికీ నేను ఇన్నాళ్ళు దాచిన డబ్బు ఇస్తాను. నా వల్ల జరిగిన తప్పుని సరిదిద్దుకుంటాను. అందరం మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకుందాం. అంతేకాదు, నా ఆలోచన ప్రకారం ఈ ఊరికి తెలివైన ఈ రవే సర్పంచ్ అయితే బావుంటుంది. అవునవును, సరిగ్గా చెప్పారు. యువతరం చేతిలో అధికారం ఉంటే ఎలాంటి సమస్యనైనా మనం బయటపడొచ్చు.
అలా సర్పంచ్ ఇచ్చిన డబ్బుతో ప్రజలు మళ్లీ ఇల్లులు కట్టుకున్నారు. ఇలాంటి సమయంలో ఆదుకున్న రవిని కొత్త సర్పంచ్గా ఎన్నుకుని వారి జీవనాన్ని ఆనందంగా జీవించసాగారు.